Life is war. Life is complicated. No, life is actually simple. ఇందులో ఏది నిజం? ఏది అబద్ధం? ఏమో ఎవరికి తెలుసు? ఎందుకంటే పర్సెప్షన్ is reality. అదే అండి మన సంస్కృతంలో ఉంది కదా, యద్భావం తద్భవతి. మనం ఏది నమ్మితే అదే నిజం. అలాంటి నమ్మకాల గురించి, నిజాల గురించి, పర్సెప్షన్ గురించి, లైఫ్ గురించి బోలెడన్ని కథలు కబుర్లు చెప్పుకుందాం పదండి.
This is my raw emotion. Sorry for breaking out. And అసలు వీడియో స్టార్ట్ చేయకముందే ఎందుకు ఈ ఫేస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? Because ఇది heart to heart talks session and ఇక్కడ ఈ పర్టికులర్ దాంట్లో everything will be honest and so transparent. నా last heart to heart talks video, last month heart to heart talks వీడియోకి చాలా మంది చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. చాలా మంచి కమెంట్స్ వచ్చాయి. అండ్ మీలో కొంతమంది నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా రీచ్ అయ్యారు and we had a conversation. అసలు నేను ఎవరో ఏంటో తెలియకుండా నేను జస్ట్ ఒక యూట్యూబ్ వీడియోలో చూసి you felt approachable and you shared your problems, and I'm grateful that I was able to solve even them a little bit also. నాకు తెలియదు అసలు నేను ఈ బిట్ యాడ్ చేస్తానా యాడ్ చేయనా అన్నది కూడా, but I know how bad phase I was in. లిటరల్గా every day, every minute was hell to me, and ఆ ఫేజ్ నుంచి I moved on and I reached in a position that I can help other people to overcome their anxieties. It's overwhelming, guys. Thank you, thank you so much for all the love.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. So first of all, thank you, thank you so much. I'm really grateful because last month పెట్టిన హార్ట్ టు హార్ట్ టాక్స్కి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను ఫస్ట్ అసలు చాలా ఆలోచించాను అనమాట, లైక్ నా హైపోకాండ్రియాసిస్ షేర్ చేయాలా లేదా, ఎలా తీసుకుంటారు అన్నది. బట్ I thought ఎవరైనా ఒక్కళ్ళకైనా యూజ్ అవుతుందేమో, అలాంటి యాంగ్జైటీ ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఒక్కళ్ళకైనా హెల్ప్ఫుల్గా ఉంటుందేమో అన్న ఒక్కటే ఒక ఇంటెన్షన్తో నేను ఆ వీడియో పెట్టాను. అండ్ చాలా మందికి హెల్ప్ అయింది, చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు అండ్ చాలా మంది నాతో పర్సనల్గా కనెక్ట్ అయ్యారు. ఇందాక నేను క్లిప్ చూపించాను కదా, సో ఆ వీడియో పెట్టిన నైట్ నాతో కొంతమంది ఇన్స్టాగ్రామ్లో కనెక్ట్ అయ్యారనమాట. They share their problems with me and I felt so emotional. So yeah, that's అది ఆ వీడియో అనమాట. But really really grateful and thank you once again for everyone for showing that great love and support. So ఇవాటి heart to heart talks is all about insecurities. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక ఇన్సెక్యూరిటీ ఉంటుంది. And according to the Cambridge Dictionary, the definition of insecurity is a feeling of lack of self confidence, not sure of your own abilities and not sure whether people will like you or not. అంటే సింపుల్ లాంగ్వేజ్లో మన మీద మనకి నమ్మకం లేకపోవడం. అసలు మనకి ఇన్సెక్యూరిటీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది తెలుసా? మనల్ని మనం నమ్మలేనప్పుడు, మనం ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్స్ అండ్ ఎక్స్టర్నల్ జడ్జ్మెంట్కి టూ మచ్ ప్రియారిటీ ఇచ్చినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బాగా పాడతారనుకోండి, ఆర్ మీకు పాడడం అంటే ఇష్టం అనుకోండి, బట్ నలుగురు ముందు పాడాలి అనేసరికి ఒక భయము, ఒక బెరుకు వచ్చేస్తుంది. ఎవరికైనా నచ్చకపోతే, నేను పాడింది ఎవరైనా జడ్జ్ చేస్తే, ఎవరైనా కమెంట్ చేస్తే, హేళన చేస్తే, నవ్వితే, నా గొంతు బాగాలేకపోతే, నేను లిరిక్స్ ఎక్కడైనా మర్చిపోతే, ఇలాంటి భయాలన్నమాట. సో ఇక్కడ మనం వేరే వాళ్ళ జడ్జ్మెంట్కి, వేరే వాళ్ళ అప్రిసియేషన్కి, వేరే వాళ్ళ వ్యాలిడేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అక్కడ స్టార్ట్ అవుతుంది ఈ ఇన్సెక్యూరిటీస్ అనేవి. సో దీని గురించి ఇంకా మాట్లాడుకునే ముందర వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please hit that subscribe button. Okay, so అసలు ఇన్సెక్యూరిటీస్ ఎన్ని రకాలుగా ఉంటాయి, అసలు దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, వీటన్నిటి గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. బట్ అంతకంటే ముందర నేను నా ఇన్సెక్యూరిటీ స్టోరీ షేర్ చేద్దాము అనుకుంటున్నాను. సో నాకు గ్రే హెయిర్ ఎక్కువ అనమాట. When I was 10 నాకు గ్రే హెయిర్ స్టార్ట్ అయిపోయింది. హెరిడేటరీ, మా డాడీకి కూడా చాలా చిన్నప్పుడే ఉండేది. సో అలా నాకు కూడా జీన్స్ అలా వచ్చిందనమాట. And I was very very conscious about my looks, specially నేను టీనేజర్గా ఉన్నప్పుడు, ఇంజనీరింగ్ జాయిన్ అయిన తర్వాత యూజువల్గా that is the period when మనం మన లుక్స్ గురించి చాలా ఎక్కువ కాన్షియస్ ఉంటాం, స్పెషలీ గర్ల్స్. సో నాకు ఇంకా బాగా గుర్తు దాట్ నేను ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఒకసారి మా కజిన్ విజయవాడ విజిట్ చేసింది. అండ్ నేను వైట్ పంజాబీ డ్రెస్ వేసుకున్నాను కాలేజ్కి వెళ్ళడానికి. అండ్ తను ఒక హెయిర్ స్టైల్ చేసింది అనమాట. అదేంటి అంటే ఇక్కడ నుంచి నాకు బ్రైడ్స్ వేయడం స్టార్ట్ చేసింది. సో ఇక్కడ ఒక బ్రైడ్, ఇట్లా చిన్న చిన్న బ్రైడ్స్ వేసుకుంటూ వచ్చింది. And my grey hair was visible. And నేను యూజువల్గానే చాలా కాన్షియస్ కదా, సో ఆ రోజు నేను కొంచెం ఎక్కువ కాన్షియస్ ఉన్నాను that నా గ్రే హెయిర్ విజిబుల్గా ఉంది అని చెప్పి. అండ్ దానికి తోడు చాలా మంది కూడా వచ్చి నా హెయిర్ స్టైల్ చూడటం మొదలు పెట్టారనమాట. సో వాళ్ళు హెయిర్ స్టైల్ చూస్తున్నా సరే నాకు లోపల మాత్రం వీళ్ళు నా గ్రే హెయిర్ చూస్తున్నారేమో, నాకు నా గ్రే హెయిర్ గురించి తర్వాత మాట్లాడుకుంటారేమో, ఇలా చాలా కాన్షియస్ అయిపోయేదాన్ని అనమాట.
And that continued till when I joined my job. So ఆఫీస్కి నేను నా ఫస్ట్ జాబ్ వచ్చి నేను ఐసిఐసిఐలో చేశాను అనమాట. అప్పుడు కూడా అంతే, ఎక్కడైనా గ్రే హెయిర్తో ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు నేను చాలా కాన్షియస్గా చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేదాన్ని. ఎవరైనా క్యాజువల్గా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నా సరే వీళ్ళు నా గురించి మాట్లాడుకుంటున్నారు అన్నంత రేంజ్లో అనమాట. But one day suddenly everything got changed. So నేను వచ్చి engineering background, computer science, and నా జాబ్ ఫస్ట్ జాబ్ వచ్చి ఐసిఐసిఐలో నేను international remittances and LCs handle చేసేది అనమాట. సో కంప్లీట్లీ ఫినాన్షియల్ రోల్ నాది. ఫస్ట్లో చాలా కష్టంగా ఉండేది. బట్ నాకున్న ఒకే ఒక మంచి క్వాలిటీ ఏంటి అంటే I never ever give up. So చాలా కష్టపడ్డాను. And within 6 months of joining I reach in a position where I used to train people అనమాట. అండ్ 1 year అయిపోయిన తర్వాత నేను ఐసిఐసిఐ క్విట్ చేస్తాను and I joined in Amazon. అమెజాన్లో జాయిన్ అయిన తర్వాత కూడా అంతే, జాయిన్ అయిన ఫస్ట్ 2 మంత్స్కి I bagged 3 awards at the same time, ఒకటేసారి. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఎప్పుడైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయిందో, అంటే when I started giving training to people or when I bagged 3 awards for my work, అప్పుడు టు బి ఆనెస్ట్గా చెప్తున్నాను, అసలు నేను నాకు ఆ రోజు గ్రే హెయిర్ ఉందా, నేను అవార్డ్ కలెక్ట్ చేసుకుంటున్న రోజు ఆర్ నేను ట్రైన్ చేస్తున్నప్పుడు నా లుక్స్ మీద అంత ఫోకస్డ్గా నేను ఎప్పుడూ లేను. And that incident told me something, that people never ever care your looks, they care your work. And ఆ రోజు నుంచి నన్ను నా గ్రే హెయిర్ అయితే బాదర్ చేయట్లేదు. That being said, I still care about my looks, but I care about looking presentable అనమాట. Because మనం ఎప్పుడైనా సరే ఒక వర్క్ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నప్పుడు, ఇంట్లో ఉంటున్నా సరే, మనల్ని మనం ప్రెజెంటబుల్ గా ఉంచుకోవడం చాలా చాలా important. I focus on that. Many times నేను గ్రే హెయిర్ తో కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాను. And now I don't feel conscious about it because my work and my inner personality weighs more than my look. So అది నా ఇన్సెక్యూరిటీ స్టోరీ అనమాట. నేను దాన్ని అలా ఓవర్కమ్ చేసుకున్నాను. Now moving on to different categories of insecurities. చాలా చాలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయండి. చాలా మందికి like if you research about it, almost there are 15 to 20 categories of insecurities. But దాన్ని మనం బ్రాడ్గా కేటగిరైజ్ చేస్తే there are 3 categories. 1 is relationship insecurities, 2 is body image insecurities, 3 is social insecurities. So first అయితే మనం రిలేషన్షిప్ insecurities గురించి మాట్లాడేసుకుందాం. సో దీనిలో మనం ఏదైనా సరే ఒక కొత్త రిలేషన్షిప్ లో ఎంటర్ అవ్వడానికి భయపడతాం. Be it love, marriage, friendship, ఏదైనా సరే.
ఈ రిలేషన్షిప్ మధ్యలో వర్కౌట్ అవ్వకపోతే, ఆర్ ఈ రిలేషన్షిప్లో ట్రస్ట్ బ్రేక్ అయిపోతే, బ్రేకప్స్ అయిపోతే, నేను పెట్టినంత ఎఫర్ట్స్ are చూపించినంత ప్రేమ ఆపోజిట్ పర్సన్ చూపించకపోతే, ఇలాంటి డౌట్స్ అనమాట. సో మెయిన్గా ఈ రిలేషన్షిప్ ఇన్సెక్యూరిటీ రావడానికి reason is past traumatizing incidents. మీ పాస్ట్లో ఏదైనా రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఆర్ ట్రస్ట్ ఇష్యూస్ వచ్చాయి, ట్రస్ట్ బ్రేక్ అయింది, ఆర్ బ్రేకప్స్ జరిగాయి, ఇలాంటివి అనమాట. ఆర్ మీరు పెట్టినంత ఎఫర్ట్స్ మీరు ఎదురు పర్సన్ నుంచి రాకపోవడం, ఇలాంటివి. సో ఈ ఇన్సెక్యూరిటీని ఓవర్కమ్ చేయడానికి నేను ఇచ్చే 3 best tips is accept the person as they are. For example, నా కేసులో వచ్చేటప్పటికి నేను చాలా చాలా ఎక్స్ప్రెసివ్. నేను లిటిల్ థింగ్స్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తాను. But my husband is completely opposite. ఆయన అంత ఎక్స్ప్రెసివ్ కాదు. But that doesn't mean he don't love me, right? అది ఆయన way of personality. So when you accept that person as they are, మనకి చాలా చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి అన్నమాట. And number 2 is never ever expect anything in return. నేను అంత లవ్ చూపించాను, నేను వాడి కోసం అంత చేశాను, నేను అమ్మాయి కోసం అంతగా కష్టపడ్డాను, బట్ నాకు వాళ్ళు ఏం చేశారు? ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ వచ్చినప్పుడు మనకి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి. I know expecting is human nature, specially when you keep efforts from your side. వేరే వాళ్ళు కూడా మనతో అంతే మంచిగా ఉండాలి అని అనుకోవడం తప్పు కాదు. బట్ ఈ ఎక్స్పెక్టేషన్స్ పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అవ్వాలి అనే డిజైర్ కూడా పెరిగిపోతుంది. అండ్ ఆ డిజైర్ పెరిగిపోయి ఆ ఎక్స్పెక్టేషన్స్ మనం వేరే వాళ్ళు రీచ్ అవ్వలేకపోయారనుకోండి, మనం డిసప్పాయింట్ అయిపోతాం. అండ్ అక్కడ నుంచి మనకి ఆ insecurities అనేవి స్టార్ట్ అయిపోతాయి. So never ever expect anything. కానీ ఎప్పుడు చూసినా రిలేషన్షిప్ లో ఒక్కళ్ళే ఎఫర్ట్ పెడుతూ ఉంటే ఏం బాగుంటుంది? మనకు కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది, నేను ఇన్నిసార్లు చేయాలి అని కదా. సో దానికి నేను ఇచ్చే third tip is maintain healthy boundaries. A healthy wall makes a healthy neighbour అని చెప్పారు. సో ఈ రోజుల్లో అందరి ఒపీనియన్స్ డిఫరెంట్, అందరి way of thinking is different, అందరి లైఫ్ స్టైల్ is different, అందరి ప్రయారిటీస్ is different. So ఇలాంటి డిఫరెన్సెస్ మధ్యలో మన రిలేషన్షిప్ బాగుండాలి అని అంటే keep healthy boundaries. Okay, before moving on to the next category, ఈ వీడియో ఇప్పటి వరకు చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. Because మీరు ఎంత లైక్స్ చేసి వీడియోని ఎంత ఎంగేజింగ్ గా ఉంటారో అల్గారిథం అనేది వీడియోని అంతగా పుష్ చేస్తుంది. నేను ఇదివరకు హార్ట్ టు హార్ట్ టాక్స్ లో కూడా చెప్పాను that the main intention of creating this videos is to help many people. So ఎక్కువ మంది చూసి ఇది ఎక్కువ మందికి హెల్ప్ఫుల్ అవ్వాలనేది నా ఇంటెన్షన్. అండ్ అలా అవ్వాలి అంటే చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఎక్స్పీరియన్సెస్ are మీకు ఎలా అనిపించింది వీడియో, మీకు ఇంకా ఎలాంటి టాపిక్స్ కావాలి హార్ట్ టు హార్ట్ టాక్స్ నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please hit that subscribe button and click on the notification bell. Okay, now let's move to the next category, which is body imaging insecurities. అరే ఏంట్రా అంత సన్నగా అయిపోయావు, పర్లేదే బానే బరువెక్కినట్టున్నావు, ఎంత తెల్లగా ఉంటే వాడివిరా, ఇప్పుడు చూడు ఎంత నల్లగా తయారయ్యావు. ఇలాంటివన్నీ మనం రెగ్యులర్ లైఫ్ లో వింటూనే ఉంటాం. మనం నిజంగా కన్సర్న్ తో అడిగినా సరే అది వేరే వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ డ్రాప్ అయిపోతాయి. సోషల్ గ్యాదరింగ్స్ లో యాంగ్షియస్ గా ఫీల్ అవుతుంటారు. ఎవరితో కలవకుండా ఒక్కలే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. సో మీరు అలాంటి insecurities తో బాధపడుతున్నారంటే నేను ఇచ్చే 2 tips is never ever give importance to external validations. మీరు ఎప్పుడైతే వేరే వాళ్ళ జడ్జ్మెంట్ కి, వేరే వాళ్ళ అప్రిసియేషన్స్ కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారో మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కి మీరు అంత దూరం అయిపోతూ ఉంటారు. Instead love yourself, embrace your flaws. మన ఫ్లాస్ మనల్ని వేరే వాళ్ళతో డిఫర్ అయ్యేలా చూస్తుంది. That is what makes us unique. So next step is focus on your inner personality. Me outer appearance కంటే కూడా మీ ఇన్నర్ పర్సనాలిటీ మీద ఫోకస్ చేయండి. Who you are as a person, what are your goals, what are your strengths, what are your dreams, అసలు మీ ప్యాషన్ ఏంటి, మీ లైఫ్లో మీ పర్పస్ ఏంటి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే మీ inner core values, inner personality మీద ఫోకస్ చేస్తారో మీరు ఎక్స్టర్నల్ వ్యాలిడేషన్స్ కి దూరం అయిపోతారు. People don't care about Stephen Hawking looks, they praise his inventions. అలానే people don't remember how you are, people remember who you are and how you make them feel. So moving on to the last category for this video is social insecurities. So ఇది మోస్ట్లీ సోషల్ యాంగ్జైటీ రిలేటెడ్ అనమాట. లార్జ్ గ్యాదరింగ్స్ లో మనం చాలా నర్వస్ అండ్ యాంగ్షియస్ గా అయిపోవడం, మన ఒపీనియన్స్ బయట వాళ్ళతో చెప్పలేకపోవడం, కాన్వర్సేషన్స్ లో అంత ఓపెన్ గా పార్టిసిపేట్ చేయలేకపోవడం, ఇలాంటివి. సో ఇది అసలు మెయిన్ గా ఎందుకు వస్తుంది తెలుసా? మన ఎబిలిటీస్ ని మనం నమ్మనప్పుడు, మన స్ట్రెంగ్స్ కంటే మన వీక్నెస్ ఎక్కువ డామినేట్ చేసినప్పుడు, మన వీక్నెస్ ని వేరే వాళ్ళ స్ట్రెంగ్స్ తో కంపేర్ చేసుకుంటున్నప్పుడు. సో మీకు కూడా ఇలాంటి సోషల్ insecurities ఉన్నాయి అంటే నేను ఇచ్చే 3 బెస్ట్ టిప్స్ ఏంటంటే, never ever compare yourself with others. మనకి చిన్నప్పటి నుంచి కూడా ఈ కంపారిజన్ ఎన్వైరన్మెంట్ అనేది చాలా చాలా అలవాటు. అరే నీకేంటి ఇంత మార్క్స్ వచ్చాయి, వాడికి చూడు ఎన్ని వచ్చాయో, నువ్వు అసలు ఏది చెయ్యవు, నీకు ఏది చేత కాదు, వాడు చూడు అన్నిట్లో ఎంత ఫాస్ట్ గా యాక్టివ్ గా ఉంటాడు. So we're conditioned in a way to compete and compare with others. But reality ఏంటి అంటే every person is unique and different and we should embrace that.
And my next step is your rejections, your failures doesn't define you. So ఇవాళ వరల్డ్ని రూల్ చేస్తున్న ఇన్వెన్షన్స్ కానివ్వండి, ఇప్పటి star heroes and star heroines కానివ్వండి, ఫెయిల్యూర్స్ తోనే స్టార్ట్ అయ్యారు. So your failures and your rejections are opportunities to better yourself. అంతేకాని that does అది మీరేదో చేత కాదు, మీకు ఇంకోటి ఏదో రాదు, ఆర్ మీరు దేనికి పనికి రాదు, ఇలాంటివి మాత్రం కాదండి. So please never ever treat your failures and rejections as you. They are just a lesson and a part of your life. So the last step is take one step every day. For example, మీకు ఎవరితోనైనా కొత్త వాళ్ళతో మాట్లాడటం అంటే భయం అనుకోండి, రోజుకు ఒక ఇద్దరితో మాట్లాడడానికి ట్రై చేయండి. మీకు స్టేజ్ ఫియర్ ఉందనుకోండి, ఒక టాపిక్ తీసుకొని మీకు రికార్డ్ చేసుకోండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవ్రీ డే ఒక స్టెప్ తీసుకోండి and be consistent. A little step every day adds to big results. So yeah, that's all for today's video. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీ ఎక్స్పీరియన్సెస్ are మీరు ఇంకా హార్ట్ టు హార్ట్ టాక్ సెషన్స్లో ఎలాంటి టాపిక్స్ వినాలి అని అనుకుంటున్నారని నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పటిదాకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please hit that subscribe button, notification bell కూడా హిట్ చేయండి, because నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. See you all in the next week. Take care. Bye bye.